మన దేవుడు ఎంత మంచి యేసయ్య అంటే నీకు ఏం కావాలి అని అడిగే గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. హల్లెలూయా.
ఆత్మలన్నీ యేసు నామములో బయటికి రావాలా?
నేను బయటకు రాను,
బయటకు వస్తావు, నేను తీసుకొస్తా యేసు నామములో వచ్చాయి.
రాను.
ఈ శరీరంలో ఒక బలహీనత ఉన్నది, క్యాన్సర్, అదిగో మాంత్రికం.
క్యాన్సర్, మాంత్రికం.
క్యాన్సర్ తీసుకొచ్చావా? వస్తా వస్తా ఆ క్యాన్సర్ నా కాళ్ళ కిందకు వస్తుంది యేసు నామములో.
మేము చెన్నై నుంచి వచ్చినాము. ఇక్కడికి వచ్చి కొంచెం బాగుంది నాకు. వ్యాధులుగా ఉండింది, బాగైంది.
నీ మీద ఉంచబడిన చాతబడి దేవుని అగ్ని చేత కాల్చబడుతుంది ఇప్పుడు.
వేరే వాళ్ళు ఏదన్నా మాట చెప్పడం, అది అబద్ధాలు, అది ఎంతవరకు నిజం అనేది మాత్రం అది తప్పు అనకూడదట. ఎందుకంటే మనకు తెలియకుండా ఇన్ఫర్మేషన్తో ఏం మాట్లాడకూడదు, కన్ఫర్మేషన్ అయితేనే మాట్లాడాల. అందుకని బాగుంది. మా భార్య కూడా, మా భార్యలో కూడా ఏదో ఉందని అనిపించింది, కానీ ఇప్పుడు అక్కడ తేలింది. రాగానే ఆ అమ్మాయికి ఏదో ఉందని చెప్పారు, తర్వాత కూడా బాగా చేశారు.
నా చేతుల్లో నుంచి ఒక ప్రభావాన్ని విడుదల చేస్తా. ఆ ప్రభావం నీలో ఉన్న క్యాన్సర్ను కాల్చి వేస్తుంది.
వీళ్ళు మాడుకునే మాటల పుకార్లు, అది ఇన్ఫర్మేషన్ ఎలా ఉంటదంటే ఒక మాట ఒక మాటకి పోతా ఉంటది. ఏదేదో జూమ్ చేశారని, ఏది మన గ్రాఫిక్స్ పెట్టారని, ముందుగా మాట్లాడారని, ఏ పనులేనా.
ఇప్పుడు అందరూ లేనిపోని అపోహ ఇలా అని చెప్పేసి చాలా రూమర్స్ వస్తుంది. అదన్నీ కూడా అబద్ధం. మేము ప్రత్యక్షంగా మార్నింగ్ 11 o'clock నుంచి ఇప్పటి వరకు కూడా మేము చూస్తున్నాము. ముట్టకుండానే తాకకుండానే ఎంతో మంది స్వస్థత పొందారు. సైతాన్ నుండి చాలా మంది విముక్తి పొందారు, చాలా మందికి స్వస్థత జరిగింది. అంతా రూమర్ కాదు, it's real.
అమ్మాయిలో
బలగంద పెట్ట
ఏం బలహీనత?
పెళ్లి కాకుండా చేశా.
వెళ్ళు. ఇక్కడ ఉన్నది పరిశుద్ధాత్మ దేవుడు.
అయితే ప్రతి నెల నేను ఎదురు చూస్తూ ఉంటాను. దేవుడు నాతో ఎప్పుడు మాట్లాడతాడా? అన్న ఎప్పుడు పిలుస్తాడా అని చూస్తున్నాను. ఇవాళ కూడా ఎంతో ఆశతో ఉన్నాను. అయితే నన్ను పిలవలేదు. పిలవలేకపోయేసరికి దేవా నీ చిత్తం తండ్రి, నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడే అని నేను కామ్గా అలా కూర్చున్నాను. కానీ అన్నే నా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడి, దేవుని పరిశుద్ధాత్మ శక్తి నీతో మాట్లాడుతుందమ్మా, ఏంటి నీ సమస్య అని చెప్పారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది.
నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నీ స్థితిగతులు, నీ పరిస్థితులు, నిన్ను చూసి గేలి చేసిన వారు ఉన్నారు బిడ్డ. అది నీ కుటుంబ పరిస్థితిని చూసి కావచ్చు, నీ ఆర్థిక పరిస్థితిని చూసి కావచ్చు.
నేను జాబ్ చేస్తానన్నా. ఆఫీస్లో కొంతమంది నా మీద వ్యతిరేకం చేసి నా జాబ్ తీసేశారన్న. మా హస్బెండ్ది బైక్ పోయింది. ఆర్థికంగా చాలా కుంగిపోయి ఉన్నాను. 3 నెలల నుండి శాలరీ కూడా రావట్లేదన్న. ఇంట్లో ఉన్న చిన్న చిన్న ఏవో ఉంటే వస్తువులు వాటిని బ్యాంకులో పెట్టుకొని 3 నెలల నుంచి అలాగే మెయింటైన్ అవుతున్నానన్న. ఆరోగ్య పరిస్థితి కూడా బాగోట్లేదన్న నాది.
కానీ దేవుడు చెబుతున్నాడు, నీ కొరకు ఒక నూతన మార్గాన్ని దేవుడు సిద్ధపరుస్తున్నాడు.
ఆమె.
Holy Spirit of God.
మా అక్క కూతురు కన్నా బ్రెయిన్ క్యాన్సర్ అన్న.
ఓ
హాస్పిటల్ తీసుకెళ్తే సర్జరీ చేశారు. చిన్న బ్రెయిన్లో అవి క్లాట్స్ ఏర్పడినవి. అయితే అవి ఇంకా పెరుగుతూనే ఉన్నాయి అన్న. ఎయిమ్స్లో ఆపరేషన్ చేసి ఇంకా లేదు పరిస్థితి, మీరు ఇంటికి తీసుకెళ్ళిపోండి, ఇంకా మా బ్రతకదని పంపించేశారన్న.
దేవుడు తనను అక్కడ ముట్టుకుంటున్నాడు.
ఆమె.
చప్పట్లు కొట్టండి ఒకసారి. క్రీస్తు యేసు నామములో ఆ కుమార్తె మీదకు పరిశుద్ధాత్మ శక్తి వెళ్ళి స్వస్థపరచునుగాక.
అమ్మాయి మల్లిక లాస్ట్ మంత్ అమ్మాయికి క్యాన్సర్ అని డిక్లేర్ అయింది. అయితే అప్పుడు మేము చాలా బాధపడ్డాం, అంత చిన్న పాప క్యాన్సర్తో బాధపడటం ఏంటి తండ్రి అని చెప్పి మేము కూడా ప్రార్థన చేసాం తన కోసము. అయితే తను విశ్వాసంతో అన్న చెప్పారు, నెక్స్ట్ మంత్ కల్లా మీ రిపోర్ట్స్ అన్ని నార్మల్ వస్తాయమ్మా, నువ్వు మరలా వచ్చి సాక్ష్యం చెప్తావు అన్నారు. అదే విధంగా ఇవాళ ఆ అమ్మాయిని చూసేసరికి మాకు చాలా సంతోషం అనిపించింది. నిజంగా దేవుని శక్తి అనేది మేము ఇక్కడ గత 3 నెలలుగా అనుభవిస్తున్నాము. చాలా బాగుంది.
నేను గత 2 నెలల నుంచి ఇక్కడికి వస్తున్నాను. నాకు బ్లడ్ క్యాన్సర్ సంవత్సరం నుంచి. అసలు హాస్పిటల్లో చాలా వేదన పడ్డా. నరాలు చిక్కేవి కాదు, గొంతులో పైపులు వేసి మరీ మందులు ఎక్కించారు. పోయిన నెలలో చాలా ప్రార్థన చేసుకున్న, డాడీ నాతో మాట్లాడాలి, నన్ను ముట్టాలి, నన్ను స్వస్థపడాలి, నేను వచ్చే నెల నార్మల్ రిపోర్ట్ తీసి సాక్షిగా నిలబడాలని ఏడ్చి ప్రార్థన చేసుకున్నా. అలాగే నాతో మాట్లాడి నన్ను తాకి నువ్వు వచ్చే నెల నార్మల్ రిపోర్ట్ తెస్తావు అని చెప్పారు. బ్లడ్ క్యాన్సర్ నాన్న,
ఓ
17 సంవత్సరాలు నాన్న నాకు. నాతో చదువుకునే వాళ్ళందరూ చక్కగా చదువుకుంటున్నారు నాన్న, నాకేంది నాన్న ఈ పరిస్థితి?
ఏం చదువుకుంటున్నా బిడ్డ?
ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది అంతే నాన్న.
17 సంవత్సరాలు.
నన్ను కాపాడు నాన్న.
యేసయ్య నిన్ను కాపాడుతాడు బిడ్డలే, బిడ్డలే. తండ్రి నీకు స్తోత్రాలయా. క్యాన్సర్తో బాధపడుతున్న కుమార్తెను బట్టి ప్రార్థన చేస్తున్నా, బ్లడ్ క్యాన్సర్ నుంచి విడుదల కలుగును గాక. విజయవాడలో వెళ్ళి టెస్ట్ చేయించుకో, అన్ని నార్మల్ రిపోర్ట్లు వస్తాయి.
అలాగే రిపోర్ట్లను తీసుకొని వచ్చా, నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయి.
సంతోషంగా ఉంది నాన్న.
సంతోషంగా ఉంది. ఎవరి బిడ్డ నిన్ను బాగు చేసింది?
యేసయ్యా.
యేసయ్యా. దేవుడు నీకు మంచిగా చదువునిస్తాడు, నీకు ఉద్యోగం వస్తుంది, నీకు మంచి జీవితాన్ని దేవుడిస్తాడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఇక్కడ వాక్యం అద్భుతంగా ఉంది. ఫోన్లో చూసే మేము ఫోన్లో చూస్తే ఈ వాక్యం అది నిజమా కాదా అని అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చినాక గొప్పగా అద్భుతంగా ఆశ్చర్యంగా జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యం లేని వాళ్ళకి, బిడ్డలు లేని పిల్లలు లేని వారికి కూడా పిల్లల్ని ఇస్తున్నాడు దేవుడు. అసలుకే ఇది చూడాల్సిన ప్రదేశం, చూడాల్సిన వినాల్సిన వాక్యం. అసలు దేవుడే అసలు వాక్యం చెప్పినట్టుగా ఉంది. అంత అద్భుతంగా చెప్తున్నాడు.
రత్న కుమారి ఎవరు చేయి పైకెత్తాలా? నువ్వు ఏదో అక్కర కలిగి దేవుని దగ్గరకు వచ్చావు.
నా చదువు అయిపోయింది డాడీ, నాకు ఇంకా ఉద్యోగం రాలేదు.
జాబ్ రాలే. పరిశుద్ధాత్మ దేవుడిని చూసి పిలుస్తున్నాడు, నీకు ప్రామిస్ చేస్తున్నాడు. ఈ సభలో, ఈ ఆరాధనలో నువ్వు చదివిన చదువుకు తగిన ఉద్యోగం నీకు దేవుడు ఈ నెలలో అనుగ్రహించబోతున్నాడు.
పోయిన నెల 20వ తేదీ గుంటూరు తైలాభిషేక ఆరాధనకు వచ్చాను. వచ్చినప్పుడు నన్ను దర్శించి నన్ను మారు మనసు దర్శించాడు తను.
ఇప్పుడు మీరు మారు మనసు పొందుకున్నారు.
ఎస్,
అంతకుముందు యేసయ్యను రక్షకుడిగా స్వీకరించలేదు మీరు.
ఉండింది కానీ రాలేదు. ఇక్కడికి వచ్చినాకనే పొందుకున్నాను.
ఇక్కడికి వచ్చిన తర్వాతే మారు మనసు పొందుకున్నావు. లోకాన్ని విడిచావు, పాపాన్ని విడిచావు, అవేమీ వద్దు, నీకు యేసయ్యే కావాలంటున్నావు.
విడిచాను.
విజయమ్మ ఎవరు? క్యాన్సర్. ఈ పాదములు దేవుని సువార్తను ప్రకటించిన పాదములు.
కన్నీరులో సేవ చేస్తాం.
కనిగిరిలో సేవ చేస్తున్నాడు, చప్పట్లు కొట్టండి. శక్తికి మించిన పరిచర్యను నువ్వు చేయబోతున్నావు. నీ మీద ఉన్న మరణపు కాడి యేసు నామములో విరిగిపోతా ఉన్నది ఇప్పుడే. నువ్వు దేవుని కొరకు కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచావు చూడు, అవి నేను జ్ఞాపకము చేసుకున్నాను అని చెబుతున్నాడు. నీ కన్నీరు నాట్యముగా మారుతుంది. ఇక నువ్వు కన్నీరు చూడవు. ఇక నీ దుఃఖము సంతోషముగా మారుతుంది. ధైర్యముగా ఉండు.
అనారోగ్య సమస్యలతో బాధపడే ప్రతి ఒక్కరు కానీ మంచి ఆరోగ్యంతో స్వస్థపరిచి వెళ్తా ఉన్నారు. అదేవిధంగా గర్భఫలం లేని వాళ్ళకి, జాబ్స్ లేని వాళ్ళకి, అప్పుల సమస్యలు ఉండే వాళ్ళకి, వీళ్ళందరికి కానీ మంచి అద్భుతాలు జరుగుతూ ఉంది. ఇది బ్రేక్ ఏం కాదు, అన్ని నిజమైన సంఘటనలే. ఇక్కడ పాల్ పృథ్వి గారి చేత అన్ని ప్రార్థనలు కానీ మంచిగా జరుగుతున్నది. ఇక్కడ వచ్చిన వారు ప్రతి ఒక్కరు కానీ ప్రతిఫలం పొందుకుంటున్నారు. ఇక్కడ వచ్చినందుకు మమ్మల్ని పేరు పెట్టి పిలిచిన దేవునికి స్తుతి స్తోత్రములు కలుగును గాక. ఆమేన్.
విజయ్ ఎవరు? ఏంటి నీ సమస్య?
అయ్యా, మా కుటుంబంలో ఎక్కువ 12 లక్షల దాకా అప్పు ఉంది అయ్యా.
ఈ 12 లక్షల అప్పు తీరడానికి నా దగ్గర నుంచి నా చేతుల మీదుగా ఒక చిన్న ధనాన్ని ఇస్తాను. ధనము మల్టిప్లై అవుతుంది, నీ అక్కర తీరుతుంది.
థైరాయిడ్ వ్యాధి ఉంది. థైరాయిడ్ వలన క్యాన్సర్ వ్యాధి కూడా కలగవచ్చు అని చెప్తున్నారు. దాంతో భయంగా ఉందయ్యా.
సార్ ప్రేయర్ చేస్తున్నప్పుడు వాటర్ ఎత్తి పట్టుకోమన్నారు. అయితే నేను ఆ రోజు లైవ్ లో ప్రేయర్ చేశాను, నా భర్త మారాలి, ఈ నీళ్లు నిజంగా తీయగా అవుతాయా అనేసి నేను చూశాను. ఎగ్జాక్ట్ గా ప్రేయర్ అయిపోయిన రెండో నిమిషానికి ఎంత మధురంగా మారాయంటే నేనే ఊహించలేదు, అంత తీయగా అయిపోయాయి. జరుగుతుంది నిజం, అందరూ ఫేక్ అంటున్నారు, ఫేక్ అయితే కాదండి, అసలు నిజంగా నిజంగా జరుగుతుంది.
కొంతమంది కార్యాలు లేవు, అద్భుతాలు లేవు, అదంతా ఫేక్ అని అంటున్నారు. కానీ నేను ఎంతో నిరాశలో నిస్పృహలో వచ్చాను. మరి నేను ఎంతగానో ఆత్మీయంగా బలపడ్డాను. మరి బూటకం అంటున్నారు, కొంతమంది మిమిక్రీ చేపిస్తున్నారు అంటున్నారు. కానీ ఈ అద్భుతాలు యేసుక్రీస్తు ప్రభు సాక్షాత్తం జరిగిస్తున్నాడు. అద్భుతాలు నమ్మని వాళ్ళకి ఇది ఒక సూచక్రియ. వాక్యం చాలా బాగుంది, చాలా ఆదరణ కలిగించే మాటలు దైవజనుడి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు.
హాస్పిటల్, నారాయణ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను నెల్లూరులో. కానీ రిపోర్ట్లలో మంచిగా వస్తున్నది. కానీ నాకు ఒళ్ళేం బాగుండట్లేదు, కాళ్ళు చేతులు నొప్పి విపరీతంగా, జ్వరం మధ్యాహ్నం అయితే జ్వరం వచ్చేస్తుంది, ఏం బాగలేదు. ఈడికి వచ్చి నాకు కొంచెం నాకు మంచిగా అయ్యింది.
అరణ్యములో త్రోవలేసినోడు, ఎడారిలో నదులు ప్రవహింపజేసినోడు నీ అప్పు తీర్చడా? నీ రోగమును బాగు చేయడా? నీకు ఉద్యోగం ఇవ్వడా? నిన్ను స్వస్థపరచలేడా? ఆయన ఏదైనా చేస్తాడు.
నీ అప్పు నేను తీరుస్తా అంటున్నాడు. నీకెంత అప్పు ఉన్నది బిడ్డ?
45 లక్షలు. చెన్నై నుంచి వచ్చాను.
చెన్నై నుండి తమిళ.
మా వారు చనిపోయారండి.
అయ్యయ్యో,
ఇంటైన 3 సంవత్సరాల లోపల 45 లక్షలు చేసి మా ఇల్లు ఇంకొకరికి రాసిచ్చి చనిపోయాడండి. నా పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలన్నా.
బిడ్డ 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 బిడ్డ,
వచ్చే నెల 20వ తేదీ లోపల డబ్బు కట్టకపోతే మా ఇల్లు స్వాధీనపరచుకుంటామన్నారు.
నీ 45 లక్షల అప్పు తీర్చడానికి దేవుడు ఒక మార్గం తెరవబోతున్నాడు. నేను నీ చేతికి ఒక ధనం ఇస్తా, ఇది నీ చేతిలోనే పెడుతున్నా. 45 లక్షల అప్పు తీరి గుంటూరు వచ్చి గుంటూరులో సాక్ష్యం చెప్పి గుంటూరులో జరిగే తైలాభిషేక ఆరాధనకు సంబంధించిన ఖర్చు అంతా పెట్టుద్ది. ఈ కుమార్తె అప్పు సమస్యే, కుటుంబంలో శోధన, కుటుంబంలో వ్యాధులు,
మంత్ర ప్రభావాలతో చాలా బాధపడుతున్నావన్నా.
చీకటాత్మ.
అవునన్నా,
నీ సమస్యలన్నిటికీ కారణం ఒకటే. ఆ కారణం ఏంటంటే నీ ఇంటి మీద చేతబడి క్రియ.
అవునయ్యా,
నీ ఇంటి మీద ఉన్న చేతబడి. నీ భార్య రాత్రి నిద్రపోటలే.
అవును,
నీ కుటుంబంలో భయంకరమైనటువంటి టార్చర్, నిద్రలేని రాత్రులు, తగువులు, గొడవలు, సమాధానం లేని పరిస్థితి.
చాలా కష్టం. అవునయ్యా.
ఇక్కడ ఈ వీపి భాగం
అవునన్నా,
ఇక్కడేనా?
అవునన్నా.
ఇక్కడే కదులుతున్నది దురాత్మ. నా చేతితో చూడు, దాన్ని ఎలా తీస్తున్నాను. యేసు నామములో బయటికి వెళ్ళిపో. ఇదంతా బలహీనతే. ఇప్పుడు ఆ బలహీనత నీ నుంచి వెళ్ళిపోద్ది. అవి యేసు నామములో నా కాళ్ళ దగ్గరకు రావాలి.
మేము వస్తా కూడా తెనాలి నుంచి మా పిల్లల్ని తీసుకొచ్చాము. దేవుడు మమ్మల్ని పిలుస్తాడో లేదో, మా పిల్లల్ని పిలిస్తే బాగుంటది, ఆ పిల్లకి వివాహం కావాలి, ఈ పిల్లకి చాలా రోజుల నుంచి సంబంధాలు వస్తున్నాయి, కుదరటం లేదు. అయితే తండ్రి చేస్తే వివాహం జరిగిద్దని ఆశతో కూర్చున్నాం, పిలుస్తారో లేదో అని. అనుకోని రీతిగా దేవుడు పిలిపించి వివాహం బాగా జరిగిద్దమ్మా, నీకు వివాహం అయితే నీ భర్తతో వచ్చి సాక్ష్యం చెప్పమని అడిగారు.
నీ బిడ్డ వివాహం. ఈ అమ్మాయిని సరిగా చూడండి. తన భర్తతో మరలా గుంటూరు తైలాభిషేక ఆరాధనకు వచ్చింది.
నెక్స్ట్ ఆరాధనలో నీ భర్తతో వస్తావు. ఈయనకి 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయింది.
ఆమేన్ యేసయ్యా.
హాస్పిటల్స్కి వెళ్ళావా?
ఎలా అయ్యగారు? డయాలసిస్లో ఉన్నా అయ్యగారు.
డయాలసిస్లో ఉన్నావు.
అవును అయ్యగారు.
పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఇప్పుడు ఒక మాట చెప్పమంటున్నాడు. నిన్ను స్వస్థపరుస్తానని చెప్పమంటలే, స్వస్థత కాదట, కొత్త కిడ్నీలు అమర్చానంటున్నాడు. శక్తిని విడుదల చేస్తున్నా. ఇలాంటి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనల వల్ల ప్రపంచానికి ఆశీర్వాదం రాబోతా ఉన్నది.